Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోటపల్లి మండలం పారుపల్లి చింత వద్ద 63వ జాతీయ రహదారిపై బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించిన డీసీపీ భాస్కర్ మరియు ఇతర పోలీస్ అధికారులు. సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా 63వ జాతీయ రహదారి గుండా ప్రయాణించే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భద్రతా ఏర్పాట్లు పూర్తి చేశామని పేర్కొన్న డీసీపీ, ప్రధాన కూడళ్లలో మరియు రిజర్వ్ ఫారెస్ట్ సమీపంలో బ్లూ కోట్ మరియు పోలీస్ పెట్రో కార్ సిబ్బంది మూడు షిఫ్ట్లలో 24 గంటలు విధులు నిర్వహిస్తారని తెలిపారు. భక్తులు వారు వెళ్లే వాహనాలను రోడ్లపై నిలపరాదని, అలా చేయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, కాబట్టి తగు జాగ్రత్తలు వహించాలని డీసీపీ సూచించారు.
సరస్వతి నది పుష్కరాలకు సంబంధించి మంచిర్యాల జిల్లా పరిధిలో ప్రాపర్ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా భక్తులు ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్, మెదక్ జిల్లాల నుంచి భక్తులు వయా రాజీవ్ రహదారి మరియు ఆదిలాబాద్ నుంచి జన్నారం రూట్లో కానీ, బెల్లంపల్లి, ఆసిఫాబాద్ ఈ రూట్లో కానీ, ఇంకా మహారాష్ట్ర నుంచి చంద్రాపూర్ నుంచి కూడా భక్తులు ఈ రూట్లో రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందారం చెక్ పోస్ట్ నుంచి పారుపల్లి సిరోంచ బ్రిడ్జి వరకు కూడా హెవీ ట్రాఫిక్ మూమెంట్ ఇప్పుడు కనపడుతుంది. ముఖ్యంగా భక్తులు ఎర్లీ మార్నింగ్ 4 o'clock, 12 నుంచి, రాత్రి 12 నుంచి 4, 6, 8 మధ్యలో ఉదయం పూట కాళేశ్వరం వెళ్తున్నారు. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా హెవీ ఉన్నది. ఈవినింగ్ కాళేశ్వరంలో సరస్వతి నదికి దీపారాధన, దీపోత్సవం జరుగుతుంది కాబట్టి అవి భక్తులు చూసుకొని రాత్రి సమయంలో రిటర్న్ రావడం జరుగుతుంది. దీనికోసము ముఖ్యంగా అన్ని కూడళ్ళల్లో ముఖ్యంగా మధ్యలో ఫారెస్ట్ కవర్ కూడా ఉంది. ఆ ప్రాంతంలో కూడా మా పెట్రో కారు, మా పోలీస్ సిబ్బంది బ్యాటన్ లైట్స్ తోటి, రిఫ్లెక్టివ్ జాకెట్స్ తోటి ఉంటున్నారు. ఎట్ the same time ఈ ఏరియాలో కొల్లూరు అండ్ ఈ ఏరియాలో లారీ ట్రాన్స్పోర్టు, శాండ్ క్వారీస్ ఉన్నాయి. వాటికి కూడా మేము గవర్నమెంట్ను విజ్ఞప్తి చేయడం జరిగింది, లారీల్ని తగ్గించేసేయమని. ఎందుకంటే హెవీ లోడ్ అయినప్పుడు ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంది, యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కలెక్టర్ గారిని అండ్ టీజీఎండిసి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసినాము. ముఖ్యంగా లారీలు కానీ, ఇతరత్ర భక్తుల యొక్క వెహికల్ కానీ హైవే మీద ఎక్కువ శాతం ఆపడం వల్ల పైనుంచి వేగంగా వచ్చే వాళ్ళకు కూడా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి petrol blue colts and patrol cars ద్వారా రోడ్డు మీద ఎట్టి పరిస్థితిలో కూడా ఈ బీటీ ఉన్న రోడ్డు మీద ఉండకుండా బస్ బేలల్లో లేకపోతే లారీ బేస్లలో సైడ్లో పెట్టుకొని ఉండేటట్లు చూస్తున్నాము. ముఖ్యంగా ఈ ఫారెస్ట్ కవరు, ఈ జంక్షన్స్లలో ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా, particularly at the same time traffic jam జరగకుండా 24x7 మూడు షిఫ్ట్లలో మా యొక్క సిబ్బంది పనిచేస్తున్నారు. కాబట్టి భక్తులు ఈ యొక్క రూట్ ద్వారా ప్రశాంతంగా వచ్చి పుష్కర స్నానం ఆచరించి వారి యొక్క సాంప్రదాయం ప్రకారం చేసుకునే విధంగా మేము ఫెసిలిటేట్ చేస్తున్నాము. Thank you.